స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా దెందులూరు మండలం కొవ్వలిలో పరిసరాల పరిశుభ్రత కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు చేపట్టారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కసుకుర్తి రామకృష్ణ ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రధాన రహదారి ఇరువైపులా ఉన్న చెత్తను తీసివేసి డంపింగ్ యార్డుకు తరలించారు. సందర్భంగా కసుకుర్తి రామకృష్ణ మాట్లాడుతూ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి సూచనల మేరకు ప్రతి సోమ మంగళవారం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని సూచించారని, ఈ నేపథ్యంలో కొవ్వలి గ్రామంలో రోడ్లను, జనావాసాలు కలిగిన ప్రాంతాల పరిసరాలను పరిశుభ్రం చేసేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం ప్రతి సోమ మంగళవారంలో ఉంటుందని, ప్రజలు చెత్తను ఆరుబయట పడవేయకుండా నిర్దేశించిన ప్రాంతాలలో వేయాలని సూచించారు. వర్షం పడితే వాహన చోదకులు ఇబ్బందులు పడతారనే నేపథ్యంలో రోడ్లపై ఉన్న మట్టిని తీయించామని వెల్లడించారు.
చూడబాకండి.
దెందులూరు నియోజకవర్గం దెందులూరు మండలం కోల గ్రామంలో ఈ స్వచ్ఛతా హీ కార్యక్రమం నిమిత్తం గ్రామంలో మెయిన్ రోడ్డు వెంబడి ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని, మట్టిని, ఈ ట్రాక్టర్తో వెళ్ళినటువంటి రోడ్డు మీద ఉన్నటువంటి మట్టి పెళ్ళల్ని కూడా శుభ్రం చేయడం కోసం ఈ రోజున ఒక కార్యక్రమం ఎంచుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే మరి ఈ రోజున ఉపాధి పని హామీ కూలీలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆద్యం పూజ్యం కూటమి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాల్ని క్లీన్ చేస్తూ, పరిశుభ్రం చేస్తూ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా నెలలో మూడో శనివారం, ప్రతి మూడవ శనివారం స్వచ్ఛత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ మా నియోజకవర్గంలో మా ప్రీతమ నాయకులు, మా శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు మా వారంలో సోమ మంగళవారాల్లో రెండు రోజుల్లో ప్రతి గ్రామంలో, నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ స్వచ్ఛత హీ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మా కొవ్వలి గ్రామంలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు వెంబడి ఉన్నటువంటి ఈ చెత్త చెదారాన్ని కూడా సేకరిస్తూ ఈ యొక్క పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ వాహనాలు జారిపోకుండా, రోడ్ల మీద బళ్ళు స్కిడ్ అయి పడిపోకుండా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా ఎమ్మెల్యే గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి ఫీల్డ్ అసిస్టెంట్లతోనూ, ఎండిఓతోనూ, పంచాయతీ సెక్రటరీలతోనూ, సచివాలయ సిబ్బంది అందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకుని ముందుకెళ్ళమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వ్యాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.